ఇటీవల టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ విజయంలో స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి కీలక పాత్ర పోషించాడు. అసలు పదిహేను మంది జాబితా ప్రకటించినప్పుడు వరుణ్ను పరిగణలో కూడా లేడు. కానీ బుమ్రా గాయపడడంతో అనూహ్యంగా ఫాస్ట్ బౌలర్ కంటే దుబాయ్ పిచ్లను దృష్టిలో ఉంచుకుని వరుణ్ చక్రవర్తిని సెలెక్టర్లు ఎంపిక చేశారు. తొలి రెండు మ్యాచ్ల్లో అవకాశం రాకున్నా తర్వాత మ్యాచ్ల్లో చోటు దక్కించుకున్నాడు. వచ్చిన అవకాశాన్ని అద్భుతంగా వినియోగించుకుంటూ తన స్పిన్ మ్యాజిక్ చూపించాడు. ఫలితంగా ఛాంపియన్స్ ట్రోఫీ విక్టరీ మ్యాచ్ విన్నర్గా నిలిచాడు. అలాంటి వరుణ్ చక్రవర్తి గతంలో ఒకసారి స్వదేశానికి వచ్చేందుకు కూడా భయపడ్డాడు. భారత్కు వస్తే చంపేస్తామంటూ బెదిరింపులు ఎదుర్కొన్నాడు. ఈ విషయాన్ని తాజాగా వరుణ్ చక్రవర్తి బయటపెట్టాడు. నాలుగేళ్ల క్రితం వరుణ్ చక్రవర్తి పరిస్థితులు అస్సలు బాగాలేవు. రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత తన్ని జట్టులోంచి తీసేశారు. ఆ వరల్డ్ కప్లో వరుణ్ చక్రవర్తి ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అప్పట్లో పాకిస్తాన్ చేతిలో టీమిండియా పది వికెట్ల తేడాతో ఓడిపోయింది. ఆ జట్టులో కూడా వరుణ్ చక్రవర్తి ఉండడం అభిమానులు మరింత నిరాశపరిచింది. టోర్నమెంట్ ముగిసిన తర్వాత తీవ్ర మనోవేదనను అనుభవించానని వరుణ్ చక్రవర్తి వెల్లడించాడు. అంతేకాక కొంతమంది బెదిరింపు కాల్స్ చేసి దేశానికి తిరిగి రాకూడదని హెచ్చరించారని తెలిపాడు. కాదని వస్తే సజీవంగా ఉండలేవు అంటూ వార్నింగ్ ఇచ్చారన్నాడు. అప్పుడు కొందరు బైకులపై తనను ఇంటి వరకు వెంబడించారని అప్పటి క్లిష్ట పరిస్థితులను గుర్తు చేసుకున్నాడు. ఏదో టైంలో దాడి చేస్తారని కూడా తాను భయపడినట్టు వరుణ్ చెప్పుకొచ్చాడు. అభిమానులు భావోద్వేగంగా ఉంటారని తనకు తెలుసన్న వరుణ్ ఆ పరిస్థితిని ఎదుర్కోవడం మాత్రం చాలా కష్టమన్నాడు. అక్కడి నుంచి పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయానని చెప్పాడు. తర్వాత మూడేళ్ల పాటు జట్టులోకి తనను తీసుకోలేదన్నాడు. తన కెరీర్ ముగిసిపోయిందని చాలామంది అనుకున్నారని గుర్తు చేసుకున్నాడు. మళ్ళీ జట్టులోకి తిరిగి రావడం తన అరంగేట్రం కంటే కఠినంగా అనిపించిందంటూ వ్యాఖ్యానించాడు. రెండేళ్లుగా ఐపీఎల్ దేశవాళీ క్రికెట్లో బాగా ఆడడంతో వరుణ్ చక్రవర్తిని టీమిండియాలోకి మళ్ళీ తీసుకున్నారు. అప్పటి నుంచి నిలకడగా రాణిస్తున్నాడు. రీఎంట్రీ తర్వాత తన డైలీ రొటీన్ కూడా మార్చుకున్నట్టు చెప్పాడు. గతంలో సెషన్కు యాభై బంతులు మాత్రమే ప్రాక్టీస్ చేసేవాడినని ఇప్పుడు దాన్ని రెట్టింపు చేసుకున్నట్టు తెలిపాడు. సెలెక్టర్లు కూడా తిరిగి అవకాశం ఇస్తారో లేదో తెలియకపోయినా తాను కష్టపడ్డానని, ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు కేకేఆర్ టైటిల్ గెలిచిన తర్వాత జాతీయ జట్టులో అవకాశం వచ్చిందని చెప్పుకొచ్చాడు. అప్పుడు తను దూషించిన అభిమానులే ఇప్పుడు ప్రశంసిస్తుంటే సంతోషంగా ఉందంటూ ఛాంపియన్స్ ట్రోఫీ విజయాన్ని వరుణ్ గుర్తు చేసుకున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్పై గ్రూప్ స్టేజ్లో ఐదు వికెట్లు తీసిన వరుణ్ చక్రవర్తి సెమీఫైనల్లో ఆస్ట్రేలియా పైన, ఫైనల్లో న్యూజిలాండ్ పైన రెండేసి వికెట్లు తీయడంతో పాటు భారత్ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఫైనల్లో కివీస్ ఓపెనింగ్ వికెట్ పడగొట్టి మ్యాచ్ను భారత్ వైపు తిప్పాడు.